ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరియర్ బెల్ చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్విట్టర్ లోపల చెప్పడేంటి అమ్మా అయ్యగారు లోపల టీవీ చూస్తున్నారమ్మా ఇంత పెద్ద సౌండ్ తోనా అంటే అది ఇంగ్లీష్ పిక్చర్ కదమ్మా అప్పుడు డిషం డిషం అని అన్ని అలాగే ఉంటాయమ్మా ఇంత పొద్దునే సినిమా చూస్తున్నారా అంటే రాత్రిపూట వేరే సినిమాలు వస్తాయి కదమ్మా అందుకని పొద్దునే చూస్తున్నాను అనమాట సరే జరగండి ఎందుకండి కాఫీ ఇవ్వాలి అలాగే అమ్మా గారు టవల్ మర్చి పెట్టినారమ్మా మీరు వెళ్ళివ్వండి నేను వెళ్ళి లోపల కాఫీ ఇస్తాను టవల్ కూడా తీసుకెళ్ళదు అమ్మగారు చూస్తే తెలిసిపోతే పంపించాయి లేరా ఇదిగో చూడు నెల నెల ఇంటికి డబ్బు వస్తుంది మళ్ళీ ఇక్కడికి వచ్చామంటే చంపేస్తాడు వెళ్ళిపోతుకుపోయాడు పెద్దబ్బాయ్ గారు అమ్మాయి పెళ్లి చేసేయడం మంచిదాం కి పదమూడు రాలేదు అప్పుడే పెళ్ళేట్రా అంతేలేండి తమ్ముడు గారికి ఇరవై మూడు ఏళ్ళు వచ్చినంత వరకు పెళ్లి కాలేదు లేదు ఎందుకంట్రా ఎందుకంటారేంటండి తమ్ముడు గారేమో తన అక్క కూర్ తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని అంటున్నాడు గొంతులో ప్రాణం ఉన్నంత వరకు జరగదు జరుగుద్దండి పట్టుకోండి ఆ ముసలాడు బతికున్నంత వరకు జరగదు చస్తే జరుగుతుందిగా నేను చాలా ఓపిక పట్టి చూశానరా ఆ ముసలాడు కూతురికి వేరే సంబంధం చూస్తున్నా అది నా అక్క ఆస్తి నేనెలా వదిలిపెడతాను మీకు కావాల్సింది అమ్మాయే ఆస్తే రెండు కావాలి ఓహో నువ్వేం చేస్తావంటే మన లంక మనుషులను తీసుకెళ్ళి ముసలోనేసి అమ్మో వద్దు ఈ విషయం చిన్నాయికి తెలిసిందంటే రఫ్ ఆడించేసి బాక్స్ బదులు కొట్టేస్తాడు బాబు నన్ను ఇరికించదు మీకు పుణ్యం ఉంటుంది అలాగైనా చచ్చిపోరా బాబా బాబు రే చిన్నయ్య మనకన్నా రోషం ఉన్నవాడ్రా వాడు పెద్దాయన ఆయన ఊసు కూడా రాడు ఎందుకైనా మంచిది చిన్నయ్య ఊర్లో లేనప్పుడు చూసి

డ్డుగట్టేదే సరే ఇదే పోను అలాగనే

చాలయా జైలు నుంచి విడుదల చేశాసి అవునయ్యా ఇదేంటయ్యా నా కళలో దుమ్ము పడితే మీ కళలో నీళ్లు వస్తున్నాయి నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి కానీ ఈ బతికే కన్నీటి పాలే జరిగిపోయింది దాని గురించి ముందా చేతులు మీ దించట్లో మాత్రం ఏ మార్పు లేదయ్యా కానీ నేను మారాను రా రెండు వారాల నుంచి చూడటానికి జైలు కూడా రాలేదు దానికి కారణం లేకపోలేదు ఇంటికి వెళ్ళి మాట్లాడుకున్నావు ఏళ్ళు జైల్లో ఉండొచ్చావు వచ్చి రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతావు అనుకున్నాను కానీ నా కూతురుని చూడాలంటున్నావు వాడిని తర్వాత వచ్చి చూస్తానయ్యా మీరు వెళ్ళండి

ఇంకా మానలేదు ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా రావే లోపలికి రే సుబ్ అడ్డమైన వాడిని లోపలి పంపుతారేంటా బయటికి ఆ సంతోషంగా ఉండండి గోవిందయ్య అయ్యా వీనికి ఇప్పుడు అల్లుడయ్యాడు కదా మళ్ళీ పనులు చేసుకోవాలి అడిగా నువ్వు పర్మనెంటే మనసు జాగ్రత్తగా ఉండాలి అన్నారా నేను వంటక ఏర్పాటు చేయమన్నాను కదా అయ్యా ఎవరు పాత స్నేహితుడు వస్తున్నాడు అన్నట్టు మేమిద్దరం భోజనం చేసిన తర్వాత బయటికి వెళ్ళాలి

ఎన్నేళ్ళ ఇంద్ర ఇలా సంతోషంగా ఉంది ఎలా బిడ్డను చూసొచ్చావా చూసాను మన పెద్ద అమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చటగా ఉంది నీ కొడుకుని చూసొచ్చావా అని అడుగుతున్నాను వాడిని చూడడానికి కదా అయ్యా ఇక్కడికి వాడిని వెళ్ళాడు మీ అమ్మ దగ్గరే ఉన్నాడు వాడికి అంత పొగలు వచ్చేసింది ఏంటి ఎందుకు రావట్లేదు నీతో చెప్పలేదు కదా ఏ వాడు ఒక తప్పు చేశాడు తప్ప ఏంటి అది వద్దురా నేనే తట్టుకోలేకపోయా నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చాయి

కానీ ఇంట్లో విధించిన శిక్షణ పూర్తి కాలేదు అది జన్మల పూర్తి కాదు ఎవరు గుర్తున్నావు ఎవరు

నుంచే నేను చర్చపోయాడని నష్టపోయాను నేను చిబ్బిర తీశాను తప్పు చేశారా తప్పు చేసారు మీరు కదయ్యా తప్పు చేసింది నేను తప్పు చేశానయ్యా నేను ఊరికి రావడం ఎవరికి ఇష్టం అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్ట ఇష్టం ఉంటుంది అయ్యా నన్ను మర్చిపోండి అయ్యా మర్చిపోండి చూడండి అయ్యా చిన్న వయసులో చెవులు కుట్టించప్పుడు కూడా ఈ ఆడవుని బంగారు తల్లి ఇప్పుడు ఎట్ట కంటల పెట్టుకుంటుందో అయ్యా మీరు ఇక్కడ ఎప్పుడు అమ్మాయి గారి మీద సే చేసుకోమాకండియా చేసుకుని అమ్మాయి మనసు బాధ పెట్టద్దు మీరు అమ్మా అయ్యే ఎప్పుడైనా నేను లేదు భగవంతుడు నేను చదువు చదవాలి పెద్ద కలెక్టర్ ఇప్పుడు నేను ఏమన్నానే ఆ దొంగ ఎడుపు వేస్తున్నావు లేచి అనబెట్టు పెడతా పెడతా ఏంటి అలా నేను ఇప్పుడే వెళ్తానంటానా టౌన్ లో ఇల్లు అది చూసుకోవడానికి కొంతకాలం పడుద్ది ఆ తర్వాత కదా అసలు పుట్టి పెరిగిన ఊరు వదిలి పెట్టాల్సిన అవసరం ఏమో జైలు నుంచి విడుదలయ్యాడంట నీ కొడుకు నీ కొడుకు మొహం చూడకూడదనే ఊరు వదిలి వెళ్ళిపోతుంటా ఏ నా కొడుకు నా కొడుకు అనకపోతే మీ నాన్న చెప్పలేవా అయ్యగారి కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా పిల్లడానికి నేనే సిగ్గుమాలునే కాదు తలుచుడు కడుపు మండిపోతుంది ఆ పిల్ల ఉందే నన్ను మా పెద్ద అయ్యని విడదీసింది నాటక వాడి దానికి ఒక కాలం నీ కొడుకే చాలు చాలు ఆయన గారి గురించి కబులు ఎందుకు లేచి చనబెట్టు మా చేత కాదు తింటావలే ఎట్టున్నావయ్యా బాగున్నావా నేను చూసి ఎన్నేళ్ళయిందయ్యా నువ్వు వస్తున్నామని ఒక్క ముత్తం ముఖం రాస్తే స్టేషన్కి వచ్చేదాన్ని కదా అవుతాం ఎందుకయ్యా నేను అన్నది రైల్వే స్టేషన్ నువ్వు ఉండే స్టేషన్ కాదు నువ్వు ఉండే స్టేషన్ కి అయ్యగారు తప్ప ఎవరు రాకూడదని చెప్పే అవునే అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూస్తే అందుకే రావద్ద నువ్వెట్టే నాకేం తక్కువయా నువ్వు నీ కొడుకు అట్టగ చూసుకుంటున్నాడు వాళ్ళు చూసుకుంటున్నా ఓసారి చూడాలనిపిస్తుంది ఎవరిని నా బిడ్డని దానికేంట్రా నీ కొడుకు నువ్వు చూసుకోటానికి నన్ను అడుగుతావేంట్రా మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా ఉన్నాడయ్యా ఇప్పుడు చూసేకంటే కంటే నాలుగు రోజుల తర్వాత ఎందుకంటే అంటే నేను తట్టుకోలేనయ్యా పర్వాలేదులేమ్మా ఇంకోసారి చూస్తాను నీ బాధ నాకు తెలుసయ్యా పెద్దని చూడాలని ఎంతో ఆశతో వచ్చావు పని చేస్తావా ఇట్నుంచి ఆ కిటికీకి అడిగిరా ఆ నిన్ను చూడకుండా నీ కాడిని చూపిస్తాను పద అట్రా.